Hello everyone, this is Dr. Sai Praneeth, consultant pediatric intensivist at Paramitha Women and Children Hospital, Madinaguda and Chandanagar. Today I am discussing topic screen time in children. పిల్లల్లో స్క్రీన్ టైం ఎలా జరుగుతుంది అని టాపిక్ గురించి. This the most concerning topics it's in last 5 to 10 years. ఎందుకంటే this is affecting a lot of parents and children. So every house, almost each and every హౌస్లో పిల్లలు ఎక్కువ స్క్రీన్ టైం వాడడం జరుగుతుంది. సో దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అనేది ఫ్యూచర్లో తెలుస్తుంది. ప్రజెంట్గా ఇప్పుడు బాగానే ఉన్నాడు కదా అని నెగ్లెక్ట్ చేయొచ్చు, but yes, future there will be lot of problems. అసలు స్క్రీన్ టైం అంటే ఏంటి అంటే, స్క్రీన్ టైం అంటే not only mobiles, even watching TV అయినా, వీడియో గేమ్స్ ఆడినా అండ్ ట్యాబ్స్ పట్టుకున్నా, మొబైల్స్ చూసినా, ఏదైనా స్క్రీన్ టైం కిందనే వస్తుంది. ఎందుకంటే all this will affect our eyes. Okay, so recent research ప్రకారం almost every one kid in four kids, out of four కిడ్స్లో ఒకరికి కంపల్సరీ స్పెక్టికల్స్ ఉంటున్నాయండి ప్రజెంట్ సినారియోలో. ప్రాబబ్లీ నెక్స్ట్ 20 ఇయర్స్లో what every is expecting is every alternate kid will have a spectacles అని అంటున్నారు. అంత సివియర్గా ఇంపాక్ట్ ఉండబోతుంది. ఎస్, మనమందరం తలుచుకుంటే we can solve this issue. Okay, we all should get educated about this topic. So screen time వల్ల ఏం ప్రాబ్లమ్స్ అవుతాయి? మెయిన్గా కమింగ్ టు ఫిజికల్ ప్రాబ్లమ్స్, ఫిజికల్గా ఎలా ఉండదు? ఒకటి ఒబేసిటీ రిస్క్ ఎక్కువ అండి. ఎందుకంటే they keep on sitting and seeing the tabs, phones అన్నీ చూస్తూ ఉంటారు. సో దీనివల్ల ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయి they tend to put on more weight. ఎందుకంటే ఏదో తింటూ ఉంటారు, కూర్చొనే ఉంటారు, ఫిజికల్ యాక్టివిటీ ఏమీ ఉండదు. సో లావ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ. ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల ఒబేసిటీ రిస్క్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా పోస్చర్, నడక, స్టాన్స్, నిల్చోవడం అనేది అబ్నార్మల్ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడు అబ్నార్మల్ పొజిషన్లో వాళ్ళు కూర్చుంటారు స్క్రీన్ యూజేజ్ టైంలో. సోఫాలో ఇష్టం పడుకోవడము, ఇలా చేయడం వల్ల కూడా వాళ్ళ ఫ్యూచర్లో గ్రోత్ అనేది ఎలా ఉంటుందో కొంచెం చెప్పడం కష్టం. వెన్నుపూస మీద ఎఫెక్ట్ అవ్వడం కానీ, కాళ్ళ మీద ఎఫెక్ట్ అవ్వడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి అన్నట్టు. అదేవిధంగా బ్రెయిన్ కూడా ఎఫెక్ట్ అవుతుందండి. ఎందుకంటే మనం బ్రెయిన్ వాడము యూజువల్ స్క్రీన్ టైం వాడినంతసేపు it is always a passive learning, active ఏమి ఉండదు. అన్లెస్ లైక్ మనం బయట గేమ్స్ ఆడేటప్పుడు we use our brains also. కానీ ఇలాంటి టైంలో బ్రెయిన్ వాడక there'll be thinning of the cortex, బ్రెయిన్లో ఒక భాగం సన్నగా అయిపోతుంటుందండి. దానివల్ల మన కాగ్నిషన్ అనేది ఉంటుంది ఫ్యూచర్లో. అంటే మనం వాడే బిహేవియర్, మన ఆలోచన విధానం అనేది తగ్గిపోతుంది. సో బ్రెయిన్ మీద ఇంపాక్ట్ కూడా ఉంటుంది ఈ స్క్రీన్ టైం వల్ల. అదేవిధంగా మెంటల్ కూడా ఇల్నెస్ ఎఫెక్ట్ అవుతుంది. This we're seeing day and out. చాలామంది స్క్రీన్ టైం పెరిగిన వాళ్ళకి యాంగ్జైటీ ఎక్కువ ఉంటుంది, irritability, they won't for their turn, డిప్రెషన్కి వెళ్తారు. చాలామందికి నిద్ర రాదు, స్లీప్ డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు because of High screen time at night time. Night టైంలో ఆ లైట్, వైట్ లైట్ వల్ల బ్లూ రేస్ ఎక్కువైపోయి మెలటోనిన్ పిగ్మెంట్ తగ్గించేస్తుంది. దానివల్ల కూడా నిద్ర అనేది సరిగా పట్టదు. So sleep disturbance are very very common. So if you have lot of screen time. So physical problem లాగానే మెంటల్ ప్రాబ్లం లాగానే ఐ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయండి. కళ్ళు చాలా ఎఫెక్ట్ అవుతుంది. డ్రైనెస్ ఆఫ్ ఐస్, ఊరికే రిపీటెడ్ రబ్ చేసుకుంటారు ఐస్ని. సో కంటిన్యూస్ వాటరింగ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. రిపీటెడ్గా మనం బ్లింక్ చేయకపోవడం వల్ల, ఐస్ బ్లింక్ చేయకపోవడం వల్ల వాటర్ అనేది కారుతూ ఉంటుంది అన్నట్టు. సిమిలర్లీ స్పెక్టకల్స్ రావడం, myopia, hypermetropia, long sight, short sightness, so ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఐ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా సోషల్ ప్రాబ్లమ్స్. సోషల్ ప్రాబ్లమ్స్ అంటే స్క్రీన్ టైం ఎక్కువ అవడం వల్ల సోషల్ గ్యాదరింగ్స్ తగ్గుతాయి. They won't communicate with anyone, only ఫోన్లో చూస్తూ ఉంటారు, ఎవరితో మాట్లాడరు. దానివల్ల సోషల్ ఇంటరాక్షన్ తగ్గిపోయి ఫ్యూచర్లో వాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కూడా రావచ్చు. అంటే ఏ విషయమైనా they cannot bear that situation అన్నట్టు, ఇంకా ఛాన్స్ తీసుకోలేరు అంటే ఇన్ఫీరియారిటీకి వెళ్ళిపోతారు, నా వల్ల కాదేమో అనే ఫీలింగ్తో వెళ్ళిపోతారు అన్నట్టు. సోషల్ కమ్యూనికేషన్ పెరిగిన వాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండదు. So this is one of the major problems. So social problem కూడా ఉంటుంది దీనివల్ల. అండ్ అకాడమిక్ పర్ఫార్మెన్స్ కూడా తగ్గుతుంది. స్క్రీన్ టైం పెరగడం వల్ల ఆన్లైన్ క్లాసులు, ఆన్లైన్ ఇది దీనివల్ల స్కూల్ పర్ఫార్మెన్స్ తగ్గిపోతుంది, రెగ్యులర్గా వెళ్ళరు. హ్యాండ్ రైటింగ్ స్కిల్స్ కూడా పోతాయి అన్నట్టు. People used to only write in the past, ఇప్పుడు మొత్తం రాయడం మర్చిపోయారు. సో రైటింగ్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. సో అకాడమిక్ పర్ఫార్మెన్స్ దెబ్బతినే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నట్టు. So mental issues, health issues, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ రావచ్చు స్క్రీన్ టైం వల్ల. Ideally speaking, there is a recommendation for screen time. అంటే స్క్రీన్ టైం మొత్తం ఆపేమని కాదు, బట్ ప్రతి ఏజ్కి ఒక రికమెండేషన్ ఉంటుందండి. దాన్ని ఫాలో అవుతే మనకి హెల్త్ ఇష్యూస్ అనేది రాకుండా ఉంటుంది. So to be frank, infancy age గ్రూప్లో అంటే లెస్ దెన్ 2 years age గ్రూప్లో అసలు స్క్రీన్స్ వాడకూడదు ఐడియల్గా. ఒకటి వాడే సిచ్యువేషన్ వస్తే limit to less than 1 hour per day, probably 30 minutes is ideal time. అంతకన్నా ఎక్కువ వాడకూడదు 2 ఇయర్స్లో పిల్లలకి. 2 to 5 years పిల్లలకి అయితేనేమో అది కూడా 1 అవరే డైలీ ఉండాలి, ఎక్సెప్ట్ ఫర్ వీకెండ్స్. అంటే సండేస్ బోర్ కొడుతుంటుంది కాబట్టి you can still increase to 1 or 2 hours అంతే. So similarly more than 5 years or 6 years age group వాళ్ళకి ఎస్ కొంచెం గ్రోన్ అప్ కిడ్స్ కాబట్టి they can take the liberty, ఇంకొంచెం ఎక్కువ స్క్రీన్ టైం వాడుకోవచ్చు. Maybe 2 to 3 hours daily వాడచ్చు. వీకెండ్స్లో ఇంకో ఎక్స్ట్రా అవర్ లాగా పెట్టుకోవచ్చు. This is ideal recommendation. So limit as much as possible. But current scenario is completely different. It is shocking. It is almost double than what ideally is recommended. 2 to 5 years లో చూడాల్సిన టైం 1 అవర్ అయితే now current people are seeing 2.2 to 2.5 hours per day. Teenage group అయితే at a time 7.5 hours per day. మనం డే లైఫ్లో, I mean day టైంలో హార్డ్లీ 16 అవర్స్ మాత్రమే we will be doing our activities. 16 అవర్స్లో 7.5 hours is going to screen time. Imagine the scenario. ఇలానే కంటిన్యూ అవుతే definitely we are going to face the consequences. So ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఎక్కువ అవకాశాలు ఉంటాయి, మెంటల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి, ఐ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. Yeah, so what all we should do, what are things we should do to decrease the screen time? చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే చాలామంది తెలీదు, మాకు తెలీదు, మాకు టైం దొరకట్లేదు, జస్ట్ లీవ్ కిడ్కి ఫోన్ ఇచ్చేసి వదిలేస్తూ ఉంటారు, ఎందుకంటే టైం లేదు మాకు అని. No, that's not right. So మనం టైం కలిగించుకుంటే ఇక్కడ టైం దొరుకుతుందండి. So first of all you set as an example for the kid. మనమే ఎగ్జాంపుల్గా సెట్ అవ్వాలి. ఎలా? ఫస్ట్ మన కిడ్స్ ముందు ఫోన్ చూడకూడదు. We have to limit our own screen time in the presence of kid. మన స్క్రీన్ టైం కూడా తగ్గించుకోవాలి పిల్లలు పక్కన ఉన్నంతసేపు. We have to tell them, చూడండి నేనేమైనా చూస్తున్నానా, నేను చూడట్లే కదా. You have to set yourself as an example to them. అలా అయితేనే వాళ్ళు అవును మా ఫాదర్ హీరో, మా మదర్ గ్రేట్ అలా అనుకొని they feel like that. So and they will follow whatever we're doing. అలా చేస్తే it's good for them. So first set our own as a role model for them, then only they will believe. And next మీరు you have to encourage them. అసలు side effects of screen time ఏంటి అనేది వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలి. You keep on educating them, అప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది is it really worrisome or not అనేది. వాళ్ళకి తెలియకపోతే ఏమవుతుందిలే, ఇది ఎంజాయ్మెంట్ బాగుంది, I'm getting entertain with this అని చెప్పి they keep on continuing. First tell them what are the side effects of screen time, దీనివల్ల ఏం ప్రాబ్లమ్ అవుతుందో క్లియర్గా చెప్పండి, వాళ్ళకి అప్పుడు అర్థమవుతుంది. Okay, and set the screen time limits. కొన్ని మొబైల్స్ సెట్టింగ్స్ ఉంటాయండి, ఇంత స్క్రీన్ టైం చూడగానే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోవాలి ఫోన్, అలాంటి లిమిట్స్ సెట్ చేసుకోండి. It's definitely helpful and it will work out also. Tell them like we have to try new things, like no screen in the bedroom. So night time screens వాడడం ఆపేస్తే it will help them a lot. So దానివల్ల బ్రెయిన్ మెంటల్ హెల్త్ కూడా డిస్టర్బ్ అవుతుంది, స్లీప్ బాగుంటుంది. So make this as an habit. అసలు no mobiles allowed in the home, అదే ఇన్ the bedroom, ఆ టీవీ ఏం ఉండకూడదు బెడ్రూమ్లో. Make sure this also will work out. అదేవిధంగా set out certain limits, like తినేటప్పుడు no screen time, no screens during eating అని పెట్టుకోండి. ఫస్ట్ డిసాటిస్ఫైడ్ అవుతారు వాళ్ళు, బట్ హెల్ప్ దెమ్ అవుట్. చెప్పండి వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటి దానివల్ల. Meal time separate, screen time separate అని చెప్పండి very clearly. Meal time is only for food, that is for our good health. Screen time is only for your education. Screen time is only దానికోసం అని మాత్రం చెప్పండి. ఏదైనా నేర్చుకోవాలి అని అనుకుంటే మాత్రమే స్క్రీన్ టైం వాడండి, అంతేగాని యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఇవన్నీ please try to limit those screens based on that. Okay, and yeah, encourage చేయాలి వాళ్ళకి స్క్రీన్ టైం వల్ల డిసడ్వాంటేజ్ ఏంది, ఎప్పుడు మనం స్క్రీన్స్ వాడుకోవాలి, ఎలాంటి టాపిక్స్లో జనరల్ నాలెడ్జ్లో స్క్రీన్ టైం వాడచ్చు. సో అన్నెసరీ దాని మీద స్క్రీన్ టైం వాడకూడదు. And fix a day, no screen day అని కూడా పెట్టుకోండి. నో స్క్రీన్ డే అంటే ఒకరోజు మొత్తం స్క్రీనే వాడకూడదు. అలాంటి they feel bored అలాంటి టైంలో. So like make sure they are not bored, అంటే వాళ్ళకి బయటికి తీసుకెళ్ళండి, అవుటింగ్స్ తీసుకెళ్ళండి, encourage in the activities outside, పార్క్స్కి, play ఏరియాస్కి, get them there, gatherings, social gatherings, ఫ్రెండ్స్తో గ్యాదరింగ్స్, దానివల్ల ఇంట్రాక్షన్ పెరుగుతుంది. This will help them a lot. ఇలాంటివి చేస్తూ ఉండాలి. ఇలాంటి చేయడం వల్ల స్క్రీన్ టైం తగ్గుతుంది. సో ఇలా we have seen multiple cases recently. చాలామంది యాంగ్జైటీతో వస్తూ ఉంటారండి. ఎందుకు ఇలా ఉన్నారు అని ఎంక్వైరీ చేస్తే they are having lot of screen time, at least 8 to 10 hours per day అవడం వల్ల they are very anxious, they are getting tremors, ఇవన్నీ వస్తూ ఉన్నాయి. We saw lively many patients.
So this is definitely health hazard. అందుకని try to educate them in a positive way, never scold them, tell them అసలు ఏం దీనివల్ల లాభాలు ఏంటో చెప్పండి. ఇది ఆపేయడం వల్ల, ఇలా చేయడం వల్ల where we doing benefit to the society and to the kid. Okay, so encourage physical activities. అంటే బయట గేమ్స్ ఆడిపివ్వండి, మీరు కూడా యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవ్వండి. ఇండోర్ అయినా పర్లేదు, అవుట్డోర్ అయినా పర్లేదు. అవుట్డోర్ గేమ్స్ వల్ల ఫిజికల్ పెరుగుతుంది, ఇండోర్ గేమ్స్ వల్ల మెంటల్ హెల్త్ పెరుగుతుంది. Whatever you're doing should be the benefit of the child only. ఇలా చేస్తే బాగుంటుంది. సో ఇలా ఏం మీకు డౌట్స్ ఉన్నా please feel free to contact us directly. Thank you.